Audio Jungle.
Hi friends, అందరికీ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే చూస్తున్నారుగా అందరూ, స్టవ్ అండి, గ్యాస్ పొయ్యి. సో ఈ గ్యాస్ పొయ్యి అనేది చాలా దరిద్రంగా అయితే అయ్యింది. సో ఘోరంగా పాలైతే వంగినాయి. సో పైన మొత్తం అన్నం కూడా పొంగిపోయింది. సో మొత్తం జిడ్డు జిడ్డుగా అయితే ఉంది. సో వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మా వీడియో మీకు నచ్చితే like, share and subscribe friends. So late చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే గ్యాస్ పొయ్యి బర్నర్స్ అయితే తీసేయాలి. సో వాటిలో నీరు అనేది పోకుండా చూసుకోవాలి, చాలా జాగ్రత్తగా కడగాలి. వాటిలో నీరు పోతే మంట అనేది సరిగా రాదు. సో పాలు పొంగినాయి అన్నాను కదా, కింద కూడా చాలా ఘోరంగా అయితే అయింది గ్యాస్ పొయ్యి అయితే. సో ఫస్ట్ అయితే వాటర్ అయితే పోసుకుంటున్నాను. సో కొంచెం నానాలి కదా, అప్పుడే అంత క్లీన్గా అవుతుంది. నీళ్ళు పోసుకున్న తర్వాత నేనైతే ఎక్కువ ఏమైతే యూజ్ చేయడం లేదు. సో ఓన్లీ విమ్ అయితే యూజ్ చేస్తున్నాను. సో ఫస్ట్ విమ్తో బాగా క్లీన్ చేస్తా, తర్వాత వేరే ఐటెం వేస్తా, అది కూడా చూపిస్తా ఏంటో చూడండి మొత్తం. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చాలాసార్లు చెప్తాను షేర్ చేయండి అని చెప్పేసి, కానీ ఒక్కరు కూడా చేస్తున్నారో లేదో తెలియదు ఫ్రెండ్స్. సో లై షేర్ చేయకుండా లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి. సో ఫస్ట్ అయితే విమ్ సోప్ తోటి అయితే మొత్తం అయితే రుద్దాను. తర్వాత అక్కడక్కడ జిడ్డు ఉన్న తర్వాత జిడ్డు ఉన్న ప్లేస్లో అయితే సర్ఫ్ అయితే వేసిన కొద్దిగా. సో ఆ జిడ్డు అనేది పోవాలి కదా, అందుకే. సో అంత క్లీన్గా కనిపిస్తుంది, కాకపోతే అవి ఉంటాయి కదా సైడ్లకి, అక్కడైతే చూడండి జిడ్డుగా ఉంది బాగా. పాలు పొంగినాయి కదా, ఆ ప్లేస్లో అయితే మొత్తం బ్లాక్ అయితే అయిపోయింది. సో చూడడానికి మంచిగానే కనిపిస్తుంది, కాకపోతే జిడ్డు అయితే ఉంది, అందుకే చాలా బాగా క్లీన్ చేస్తున్నాను. సో అందరు కామెంట్ చేయండి తప్పకుండా. సో చాలాసార్లు చెప్తున్నాను కానీ ఎవరైతే కామెంట్స్ అయితే చేయడం లేదు. సో అందరు సపోర్ట్ చేయండి నాకు. సో నేను ఛానల్ పెట్టి కొద్ది రోజులే అయింది. సో నాకు వన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు తొందరగానే. సో నేనే కాస్త లేట్ అయ్యి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను టైం కుదరక. సో మీరందరూ ఇలాగే నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, అలా రుద్దిన తర్వాత వాటర్ పోసి కడుక్కుంటున్నాను. సో నాకైతే అలా ఒక క్లాత్ తీసుకోవడం తీసుకొని కూడా తుడుస్తారు, కొన్ని నాకు అలా నచ్చదు. సో ఇలా క్లీన్ చేసుకుంటా వాటర్ పోసి ఇలా క్లీన్ చేస్తేనే మొత్తం పోతుంది. సో వాటర్ మొత్తం వేసి క్లీన్ అయితే చేసిన తర్వాత చూడండి ఓసారి అయితే చూపిస్తున్నాను.
సో ఇంకా జిడ్డు అలాగనే ఉంది సైడ్లకి ఇక్కడ. సో దీనికోసం నేనైతే ఏం చేస్తున్నానంటే ఒక స్పూన్ లేదా రెండు టూ రెండు స్పూన్లు అయితే బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఉంటుంది కదా, ఇదైతే తీసుకోవాలి. తీసుకొని జిడ్డు ఉన్న ప్లేస్లో అయితే బాగా రబ్ చేయాలి. సో ఇది అయితే జిడ్డు కోసం యూజ్ చేస్తున్నాను నేనైతే. సో బాగా క్లీన్ చేసుకోవాలి, ఎక్కడెక్కడ జిడ్డు ఉందో అక్కడైతే ఈ బేకింగ్ పౌడర్ అనేది సో దీంతో అక్కడ రబ్ చేస్తే జిడ్డు అనేది పోతుంది. సో బాగా అలా రబ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కడుక్కోవాలి. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Thank you so much. Bye friends అందరికీ. సో ఫైనల్లీ ఇది వీడియో.